బుధవారం పెన్పహాడ్ మండలంలోని ఎన్ అన్నారం బ్రిడ్జి వద్ద ఎన్ఎస్పీ కెనాల్ను అదనపు ఎస్పీ మేకల నాగేశ్వరరావుతో కలిసి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకట్రావు మాట్లాడారు.
బుధవారం పెన్పహాడ్ మండలంలోని ఎన్ అన్నారం బ్రిడ్జి వద్ద ఎన్ఎస్పీ కెనాల్ను అదనపు ఎస్పీ మేకల నాగేశ్వరరావుతో కలిసి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు మాట్లాడుతూ త్రాగునీటి ఎద్దడి నివారణ కొరకు నాగార్జునసాగర్ జలాశయం నుండి పాలేరు జలాశయం నింపడానికి మంగళవారం నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. త్రాగునీటి కొరకు కాకుండా ఇతర అవసరాల వినియోగం చేయకుండా ఇరవై ఆరు టీములను ఏర్పాటు చేసి నూట ఇరవై ఆరు మంది సిబ్బందిని ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షించేలా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రభుత్వం తాగునీటి కొరకు మాత్రమే నీటిని విడుదల చేసిందని, రైతులు బోర్ల ద్వారా నీటిని వినియోగించవద్దని కలెక్టర్ రైతులకు విజ్ఞప్తి చేశారు. పెన్పహాడ్ పరిసర ప్రాంతాలలో బోర్ల వినియోగం చేయకుండా బోర్లకు కరెంటు కనెక్షన్ తొలగించడం జరిగిందని, బుధవారం సాయంత్రం యథావిధిగా కరెంటు కనెక్షన్ తిరిగి ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. ఎన్ఎస్పీ నీరు పాలేరు జలాశయం చేరితే సూర్యాపేట జిల్లాలో మరో మూడు నెలల పాటు మూడు వందల తొంభై మూడు మంది ఆవాసాలు, నూట తొంభై రెండు గ్రామ పంచాయతీలకు, రెండు మున్సిపాలిటీలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమృద్ధిగా తాగునీరు అందించడం జరుగుతుందని తెలిపారు.